అందరికి హాయ్. లవ్ స్టోరీ పార్ట్ ఫైవ్లో ఒక సీరియస్ ప్లాన్ అమలు పరచడానికి నేరుగా కాలేజీ బిల్డింగ్ మీదకి వెళుతుంది అంజలి. ఎవరు పైకి రాకుండా లోపల నుండి తలుపుకు గడియ పెట్టేస్తుంది. పిట్టగోడ మీద నిలబడి అక్కడి నుండి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడుతుంది అంజలి. తర్వాత ఏమి జరిగిందో ఈ పార్ట్ సిక్స్లో చూడండి. పార్ట్ సిక్స్లోకి వెళ్లే ముందు Madhu TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ కామెంట్స్ తెలియచేయండి. కాలేజీ బిల్డింగ్ పిట్టగోడ మీద అంజలిని చూసిన స్టూడెంట్స్ కింద గుమిగూడుతారు. ఫ్రెండ్స్కి తెలిసి పరిగెత్తుకు వస్తారు. ప్రణయ్ నన్ను అపార్థం చేసుకుని నాతో మాట్లాడటం లేదు. I love him. అతని కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం, పైనుండి అరిచింది. అంజలి నువ్వు కింద దిగు, మాట్లాడుదాము, గిరి అన్నాడు. లేదు, ప్రణయ్ వచ్చి చెపితేగాని దిగను, అరిచి చెప్పింది. చిట్టి పరిగెత్తుకుని వెళ్లి ప్రణయ్ని పిలుచుకుని వచ్చాడు. పరిస్థితి చూసిన ప్రణయ్ ఏం పలకడు. నేనేదో జోక్ చేస్తున్నా అనుకుంటున్నారేమో, I'm serious, I love him. నేను ప్రణయ్ కోసం నిజంగానే చచ్చిపోతాను, అంది అంజలి. మేరీ ప్రణయ్ దగ్గరికి వెళ్లి, ప్రణయ్ నిజంగానే తను నువ్వంటే ఇష్టపడుతుంది. ఆ రోజేదో సరదాగా అన్నమాట గీత నీతో చెప్పింది. తను నీకోసం దూకినా దూకుతుంది, అంత పిచ్చిది. కిందకి రమ్మని నువ్వు చెప్పు, అంది. ప్రణయ్ ఏం మాట్లాడకుండా నిశ్చలంగా ఉన్నాడు. వీడొకడు ఒలకడు పలకడు. మేరీ పదపైకి వెళ్లి ప్రయత్నిద్దాం అని మేరీతో పాటు బిల్డింగ్ పైకి వెళ్లాడు గిరి. అంజలి ముందు తలుపు తీయి, నా మాట విను, ప్రణయ్తో నేను మాట్లాడిపిస్తాను, తలుపు మీద అరచేత్తో కొడుతూ అరిచాడు గిరి. నేను ఎవరి మాట వినను, ప్రణయ్ని నాతో మాట్లాడమను, లేదంటే దూకి చస్తాను, సమాధానం చెప్పింది అంజలి. అంజలి పిచ్చిపిచ్చిగా చేయకు, ముందు తలుపు తీయి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం, మేరీ అంది. ఇది పిచ్చి కాదు, ప్రేమ. ప్రణయ్ వస్తేనే నేను తలుపు తీస్తాను, తిరిగి చెప్పింది అంజలి. మేరీ గిరి ఆలోచించి ఐదు నిమిషాలు ఆగి, ఇదిగో ప్రణయ్ వచ్చాడు, తలుపు తీయి, అన్నాడు గిరి. నేను నమ్మను, నిజంగా చెప్పండి, అనుమానంగా అంది అంజలి. నిజమే చెబుతున్నాం, నమ్మితే నమ్ములేదా నీ ఇష్టం, మేరీ అంది. అంజలి తలుపు తీసింది. అక్కడ ప్రణయ్ లేడు. వెంటనే తలుపు వేసుకోబోయింది. గిరి మధ్యలో దూరి అంజలి చేతిని దొరకబుచ్చుకుని తలుపు ఇవతలకి మెట్ల దగ్గరికి లాగసాగాడు. అతను చేతిలోంచి తన చేతిని లాక్కోడానికి గింజుకుంటుంది అంజలి. పెనుగులాటలో అంజలి మెట్లమీద దొర్లిపడింది. అంజలి కుడి కాలు బెనికింది. బాధతో కూర్చుండిపోయింది. గిరి మేరీ ఇద్దరు కలిసి అంజలికి నచ్చచెప్పి ప్రణయ్తో మాట్లాడించే బాధ్యత తమదని ఒప్పించి కిందకి తీసుకుని వచ్చారు. కిందకి వచ్చి చూస్తే ప్రణయ్ అక్కడ లేడు. మళ్లీ కాలేజీ బిల్డింగ్ పైకి పరిగెత్తబోయింది. బెనికిన కాలు సహకరించలేదు. కింద పడబోయింది. గిరి ఒడిసి పట్టుకున్నాడు. ఇలాంటి పిచ్చి పనులు చేశావనుకో బెనికిన కాలుని విరిచి చేతిలో పెడ్తా, ఏదన్నా ఉంటే కలిసి కూర్చుని మాట్లాడుకోవాలిగాని ఈ పిచ్చి పనులేంటి?
సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు గిరి. పిచ్చి పనులేంటి? నువ్వు బండోడివి, ప్రేమ గురించి తెలిస్తేగా నీకు. చూడు ఇంత జరుగుతుంటే కూడా వాడు ఇక్కడ లేడు. నాకు ఎంత బాధగా ఉందో తెలుసా అంది అంజలి. కాలు బెనికితే బాధగానే ఉంటుంది అన్నాడు గిరి. నీ యబ్బవరే, నేను చెప్పేది నా మనసుపడే బాధ గురించి. వెళ్ళి ప్రణయ్ని పిల్చుకునిరా, ఇవాళ అటో ఇటో తేల్చుకోవాలి అంది అంజలి. వాడు ఎక్కడికి పోడు, ఇవాళ కాకపోతే రేపు వస్తాడు. ముందు నువ్వు హాస్పిటల్కి పదా అంటూ బలవంతంగా ఆటో ఎక్కించి హాస్పిటల్కి తీసుకెళ్లి తర్వాత అంజలిని వాళ్ల ఇంటి దగ్గర వదిలాడు గిరి. కాలు బెనకడంతో రెండ్రోజులుగా అంజలి కాలేజీకి వెళ్లలేదు. గీతమేరి పరామర్శించటానికి అంజలి ఇంటికి వెళదామని నిర్ణయించుకుంటారు. ప్రణయ్కి చెపుదామా వద్దా అని కాసేపు తర్జన భర్జన పడ్డాక ఒకమాట చెపుదామనుకుంటారు. అంజలి కాలు బెనికింది కదా, బగా వాపు వచ్చినొప్పిగా ఉందట, అందుకే కాలేజీకి రాలేదు, మేము వాళ్ళింటికి వెళుతున్నాము, నువ్వు వస్తావా అడిగింది గీత. ప్రణయ్ మొహల్లో లీలగా ఆందోళన కనిపించింది. అది గమనించారిద్దరు. వస్తానని చెపుతాడు. ఫ్రెండ్స్తో పాటు అంజలి ఇంటికి వెళతాడు ప్రణయ్. సుశీల తలుపు తీస్తుంది. నమస్తే ఆంటీ, మేము అంజలి క్లాస్మేట్స్, తనని చూడడానికి వచ్చాం మేరీ అంది. సుశీల వాళ్లని ఇంటి లోపలికి ఆహ్వానించింది. అంజలి తన గదిలో ఉంది, వెళ్ళండి చెప్పింది. ప్రణయ్ తనని పరామర్శించటానికి ఇంటికి రావడం ఆశ్చర్యంతో పాటు పిచ్చ ఆనందాన్ని కలిగించింది అంజలికి. కాలు బెనికి ఉందిగాని లేకపోతే లేచి డాన్స్ వేసేది. ముగ్గురు కూర్చుని సెటిల్ అయ్యాక ప్రణయ్తో, బిల్డింగ్ మీద నుండి దూకి చచ్చిపోతానన్నా పట్టించుకోలేదుగాని కాలు జారానని తెలిసి ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చావేం, గొడవ అవుతుందని భయపడ్డావా అంది అంజలి. అంజలి చెబుతున్నదేంటో అర్థం కాలేదు ప్రణయ్కి. చేసిందంతా చేసి ఏమి తెలినట్టు అమాయకంగా మొహం పెట్టవేంటి? నేను కాలుజారడానికి కారణం నువ్వే కదా అంది అంజలి. అంజలి చెబుతున్నదేంటో అందరికీ అర్థమైంది. చాలేవే నీ జోకులు మేరీ అంది. జోక్ కాదే బాబు, అందరికీ మూడు నెలలకి వాపు కనిపిస్తుంది, అదేంటో నాకు రెండ్రోజులకే వాపు వచ్చింది అంది అంజలి. ఆ మాటలకి మేరీ, గీతతో పాటు ప్రణయ్ కూడా చిన్నాగా నవ్వాడు. పక్కనే ఉన్న మొబైల్ అందుకుని ప్రణయ్ మొహాన్ని క్లిక్ మనిపించింది అంజలి. ఆ ఫోటోని ప్రణయ్కి చూపిస్తూ, చూడు నవ్వితే ఎంత బావున్నావో, ఎందుకు ఎప్పుడూ మోహన్ని ఏదో పోగొట్టుకున్నవాడిలాగా పెట్టుకుని ఉంటావ్ అంది. ఇంతలో సుశీల ట్రేలో టీ కప్పులతో గదిలోకి వచ్చింది. ఆమె చేతిలోని ట్రేని అందుకుంటూ, మీరెందుకాంటీ శ్రమ తీసుకున్నారు? చెపితే నేనే కిచెన్కి వచ్చి టీ పెట్టేదాన్నిగా అంది మేరీ. పర్వాలేదమ్మా, ఇందులో పెద్ద శ్రమేముంది సుశీల అంది. అంజలి అందర్నీ పరిచయం చేసింది. ఆవిడ కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోయింది. ఇంతకీ ఇంట్లో ఏం చెప్పావు మేరీ అడిగింది.
స్కూటీ స్టాండ్ తీస్తుంటే కాలిమీద పడిందని చెప్పాను అంది అంజలి. ఎందుకు అలా చెప్పావు? వీడివల్ల కాలు జారానని చెప్పలేకపోయావా? మేరీ నవ్వుతూ అంది. సారింకా జవాబెవ్వలేదుగా, అందుకే చెప్పలేదు. లేదంటే గ్యారంటీగా చెప్పి ఉండేదాన్ని ప్రణయ్ వైపు చూస్తూ అంది. చెప్తాడులే, ఇంక మేము వెడతాము, గెట్ వెల్ సూన్ అంది మేరీ. అయ్యగారి ఫోటో ఉందిగా, అది చూస్తుంటే అంతా తగ్గిపోతుందిలే మొబైల్లో పిక్ని చూపిస్తూ అంది అంజలి. మేరీ గీత బై చెప్పారు. ప్రణయ్ మాత్రం మౌనంగా లేచి వెళ్లాడు. వెళుతూ వెళుతూ ఒక్కసారి వెనక్కి తిరిగి అంజలి వైపు చూశాడు. ఆ చూపుని క్యాచ్ చేసింది అంజలి. కూతురు ప్రణయ్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్న విషయం గమనిస్తుంది సుశీల. కాలు నొప్పి తగ్గాక కాలేజీకి వచ్చింది అంజలి. ఫ్రెండ్స్ ఎక్కడున్నారా అని చూసుకుంటూ వస్తుండగా దిలీప్ అద్దుపడి, మూడ్రోజులుగా రాలేదు, ఎక్కడికి వెళ్లావు అడిగాడు. సమాధానం చెప్పకుండా వెళ్లబోయింది అంజలి. అంజలిని పోనివ్వకుండా రెండు చేతులు చాచి అడ్డం నిలబడి, అడుగుతుంటే సమాధానం చెప్పవేం కరుగ్గా అన్నాడు. నీకనవసరం, తప్పుకో, నన్ను వెళ్లనివ్వు అంది అంజలి. ఏంటి మర్యాద ఇస్తుంటే బెట్టు చేస్తున్నావ్? వాడు వద్దు పోమన్నా బిల్డింగ్ ఎక్కి చస్తానంటావు. నా దగ్గర మాత్రం ప్రతివతలా పోజులా. ఈరోజు నాతో పాటు క్యాంటీన్కి వచ్చి కాఫీ తాగుతున్నావ్ కరుగ్గా చెప్పాడు దిలీప్. సారి నేను రాను అంది అంజలి. ఎందుకు రావో నేను చూస్తాను అని అంజలి చేయి పట్టుకుని పద అంటూ బలవంతంగా లాక్కుని వెళ్లుతున్నాడు దిలీప్. ఇది గమనించిన ప్రణయ్ వాళ్లకు ఎదురు వచ్చాడు. తనని వదిలేయి దిలీప్తో అంటాడు. ఎందుకు వదలాలి నిర్లక్ష్యంగా అన్నాడు దిలీప్. తనని బలవంతం చేయకు, వదిలేయి కూల్గా చెప్పాడు ప్రణయ్. ఇది నీ లవరా? నీ లవర్ అని చెప్పు, వదిలేస్తాను అంటాడు దిలీప్. అంజలి దిలీప్ చేతిలోని తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ప్రణయ్ ఏం సమాధానం చెప్తాడా అని ఆసక్తిగా ఎదురుచూస్తుంది. కుడిచేతి పిడికిలి బిగించి దిలీప్ కడుపులో బలంగా గుద్దుతాడు ప్రణయ్. ఆ దెబ్బకి అంజలి చేతిని వదిలేసి రెండు చేతులతో కడుపు పట్టుకుని కింద కూలబడి విలవల కొట్టుకుంటాడు దిలీప్. అంజలికి షాక్. కుడి చేతి చూపుడు వేలుని దిలీప్ మోహమీద పెట్టి ఇంకెప్పుడూ తన జోలికి రావద్దు అని వార్నింగ్ ఇచ్చి అంజలి చేయి పట్టుకుని కదులుతాడు ప్రణయ్. అంజలికి అంతా ఆశ్చర్యంగానూ ఉంది. పైగా ప్రణయ్ చేతిలో తన చేయి సంబరంగా అతని వెనక గెంతుతూ నడుస్తుంది. బ్రేక్లో గీతమేరీ ఉదయం జరిగిన విషయం గురించి అంజలితో ముచ్చటిస్తున్నారు. మొత్తానికి అనుకున్నది సాధించావు, నీ లవ్ సక్సెస్ అయినందుకు కంగ్రాట్స్ అంది మేరీ. ఏం సక్సెస్సో ఏమో, అంతా కన్ఫ్యూజింగ్గా ఉంది అంది అంజలి. ఏం కన్ఫ్యూజన్? ఆ దిలీప్ గాడేమో ప్రణయ్తో నీ లవర్ అయితే చెప్పు వదిలేస్తానన్నాడు. వీడేమో ఆ మాట చెప్పకుండా వాడ్ని గబుక్కున కడుపులో గట్టిగా గుద్ది ఇంకోసారి తన జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చాడు. నేను వాడి లవర్ నా కాదా అనేది డాట్ చెప్పింది అంజలి. లవర్ అనుకోబట్టే ఇంకోసారి నీ జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చాడు.
ఇంత క్లియర్గా ఉంటే ఇంకా డౌట్ అంటావేంటి? మేరీ అంది. కాని ఆ మాటవాడు చెప్పలేదుగా, అనుమానంగా అంది అంజలి. ఇంకా చెప్పేదేంటే మొద్దు. నువ్వు జాయిన్ అయిన రోజు క్యాంటీన్లో చూడలేదా ఆ దిలీప్ గాడు వీడి కోక్ టిన్ పట్టుకుంటేనే అది నాది అంటూ వాడి గొంతు పట్టుకున్నాడు. ఈ రోజు కూడా నువ్వు తన దానివి అనుకున్నాడు కాబట్టే దిలీప్కి వార్నింగ్ ఇచ్చాడు, వివరించింది మేరీ. అంతేనంటావా? సంతోషంగా అంది అంజలి. అంతే, ఫిక్స్ అయిపో, ఇంకేం ఆలోచించుకు, గీత సపోర్ట్ చేసింది. మీ దగ్గర నుండి వింటుంటే చాలా హైగా ఉంది కాని ఎందుకైనా మంచిది కన్ఫర్మ్ చేసుకుంటా ఉండండి అని అక్కడి నుంచి లేచి ప్రణయ్ని వెతుక్కుంటూ వెళ్ళింది. ప్రణయ్ దగ్గరికి వెళ్ళి, నాకు ఇవాళ క్లాస్ వినే మూడ్లేదు పదా ఎటైనా వెళదాం అంది. ప్రణయ్ మారు మాట్లాడకుండా లేచి వచ్చాడు. పార్కింగ్లోంచి బైక్ తీసుకుని వచ్చాడు. ఆనందంగా బైక్లో అతని వెనక కూర్చుంది అంజలి. గేరు మార్చి బైక్ని ఊరికించాడు ప్రణయ్. బైక్ కాలేజీ గేట్ దాటింది. ప్రేమ ప్రయాణం మొదలైంది. కాని ఈ ప్రయాణం తనని ఎంత ప్రమాదంలోకి నెడుతుందో ఆ రోజు అంజలికి తెలీదు పాపం. ఆ ప్రమాదం ఏంటో తెలుసుకోవాలంటే పార్ట్ ఏడు కోసం వేచి చూడండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. త్వరలో పార్ట్ ఏడులో కలుద్దాం. Till then bye.